జరగాలి జహీరాబాద్ పార్లమెంట్లో. అందుకోసానికే రాబో పదమూడు తారీఖు ప్రతి ఒక్కరూ పూలు గుర్తుకు, కమల్ గుర్తుకు ఓటు గెలిపించాలి. మొన్ననే భారత్ ప్రధాని నరేంద్ర మోదీ గారు అల్లదూరు వచ్చినప్పుడు ఎన్నో సందర్భాలు చెప్పిండ్రు. అన్న మా ఓబీసీ రిజర్వేషన్ కానీ, దళిత వర్గీకరణ కానీ, ఎస్టీ రిజర్వేషన్స్ కానీ, అట్లానే మహిళా రిజర్వేషన్స్ కానీ, మహిళా కోసానికి వేరే వేరే ఉజ్వల స్కీమ్ కానీ, లేకుంటే త్రీ తలాక్ కానీ ఎన్నో పనులు వాళ్ళు చేసిండ్రు. తప్పకుండా ఇటువంటి పని కావాలంటే తిరిగి ఇంకొక పని మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, ప్రధానమంత్రి కావాలి. అబ్కి బార్ చార్ సో పార్లా మేము కూడా భాగస్వామి కావాలంటే ప్రతి ఒక్కరు రాబో రోజులు నాలుగు రోజులు మంచిగా పని చేసుకొని ఓటు వేసి గెలిపించాలి. ఫిర్ బార్ మోదీ సర్కార్ మేము తప్పకుండా ఉండాలంటేనే ఈ జహీరాబాద్ పార్లమెంట్ డెవలప్మెంట్ అవుతుంది, తెలంగాణ డెవలప్మెంట్ కూడా అవుతుంది. అటువంటి మోదీ గారు చెప్పిండ్రు, రాబో రోజుల భారత్ ప్రధాని చెప్పినట్ల ఈ భారతదేశం ఒక ప్రపంచంలో ఒక పెద్ద పేరు తీసుకొని వచ్చింది. అది అట్లనే మా జీడిపి కానీ, మాది ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కానీ, ఇటువంటి పెద్ద పనులు కూడా మొన్న పది సంవత్సరాలు చేసుకున్నాం. ఇటువంటి పని ఇంకా కావాలంటే ఇంకో పని మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలి. అందుకోసం ప్రతి ఒక్కరు భారతదేశం అందరే బీజేపీకి ఓటేయాలి అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరు అంటున్నారు బీసీ బీజేపీ వస్తుంది, బీజేపీ సెంట్రల్ వచ్చేది, ఇది శాశ్వతం ఉంది. తప్పకుండా బీజేపీ సెంట్రల్ వస్తుంది, గవర్నమెంట్ వస్తుంది. ఇంకొక పారి ఇక్కడ నుంచి ఎంపీ గెలిస్తే ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇది అంత అదే అంత కావాలంటే ఇంకొక పారి ప్రతి ఒక్కరు పదమూడు తారీఖు కమలపూర్ గుర్తుకే ఓటు వేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై.